దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి వాక్య భాగంలోనికి మనం వెళ్దాము. యెషయా గ్రంథము ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనంలో, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును. హల్లెలూయా. కన్యక గర్భము దాల్చి ఒక కుమారుని కంటుంది, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెడతారు అని యెషయా గ్రంథములో మరి యెషయా ద్వారా దేవుడు మాట్లాడాడు. మరి దాని నెరవేర్పు మనము మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై మూడో వచనం చూస్తాము. అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టుదురు. అవును, ఇమ్మానుయేలు అను మాటకు దేవుడు మనకు తోడని అర్థం. నా ప్రియమైన వాళ్ళారా, ఈ ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడుగా ఉండడానికి, మనల్ని మరి ఆయన పరిపాలన చేయడానికి, మనతో సహవాసము చేయడానికి ఈ భూలోకానికి వచ్చాడు. అందరూ కూడా క్రిస్మస్ అంటే చాలా ఆనందంగా ఆచరించుకుంటాం కదా. కానీ క్రిస్మస్ యొక్క నిజ అర్థము తెలియకోకుండా మనం ఎంత పండుగ చేసినా అది వ్యర్థమే. ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడుగా ఉంటానన్నాడు. తోడుగా ఒకటే కాదు, కానీ ఆ క్రిస్మస్ లో ఆయన మన కొరకు ఎందుకు వచ్చాడు అనే సత్యాన్ని మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా ఆయన మానవుడిని పిలవడానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం. మానవుడిని పిలవడానికి వచ్చాడు. మనమందరం పాపంలో ఉన్నాము. పాపంలో నుండి మనల్ని పిలవడానికి ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. మనం పిలవడానికి ఆయన వచ్చాడు. మనల్ని బాగు చేయడానికి వచ్చాడు. మన బలహీనతల్లో, మన రోగాలలో నుండి మనకు స్వస్థతనివ్వడానికి, మనల్ని బాగు చేయడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. అంతేకాదు, మనలను విమోచించడానికి, పాపము నుండి శాపము నుండి విడుదల విమోచన ఇవ్వడానికి యేసయ్య వచ్చాడు. ఆయన మనలను మనకు జీవం ఇవ్వడానికి ఆయన వచ్చాడు. నశించిన వారిని వెదకి రక్షించడానికి యేసయ్య వచ్చాడు. ఆయన సత్యవాక్యమును బోధించడానికి వచ్చాడు. ఆయన పరిచారము చేయడానికి వచ్చాడు. మరి మన పాపాలను రద్దు చేయడానికి, పాపులను రక్షించుటకు వచ్చాడు. హల్లెలూయా. చూసారా, ఊరికే రాలేదు యేసు ప్రభు. నిన్ను నన్ను పాపములో నుండి శాపములో నుండి విడిపించడానికి, పిలవడానికి వచ్చాడు. మనమందరూ బలహీనతలతో, వ్యాధులతో, సమస్యలతో ఉంటే ఆ బలహీనతలను, వ్యాధులను తొలగించడానికి, మనల్ని స్వస్థపరచడానికి ఆయన వచ్చాడు. మనల్ని విమోచించి విడుదలనిచ్చి, మనకు ధైర్యమునిచ్చి, బలమునిచ్చి, మనము జీవించడానికి కావలసిన జీవ మార్గమును చూపించడానికి. మనమందరూ పాపములో నశించిపోతున్నాము. నశించిపోతున్న వారిని మనుషులు ఎవరు వెతికి రక్షించలేకపోయారు. ఏ యొక్క మహా గొప్ప రాజులు కానీ రక్షించలేకపోయారు. కానీ జీవము కలిగిన దేవుడు నశించుచున్న మనలను ఊరికే రాలేదు, వెతికాడు, మనందరినీ వెతికాడు. వెతికి రక్షించి మనలను పాపముల నుండి విడిపించడానికి ఇమ్మానుయేలు దేవుడు వచ్చాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడు. చాలా మంది ఈరోజు అనుకుంటారు, నాకెవరు తోడు లేరే, నాకెవరు సహాయం రావడం లేదే, నాకెవరు ఏది చేయడం లేదే, నేను ఒంటరి వాడైపోయాను, ఒంటరి దాన్ని అయిపోయాను, నా జీవితం ఇంకింతేనా అని బాధపడుతున్న మనతో దేవుడు మీతో నాతో మాట్లాడుతున్నాడు. ఇమ్మానుయేలు దేవుడు, నేను నీకు తోడుగా ఉంటాను. నీ ప్రతి పరిస్థితుల్లో నేను నీకు తోడుగా ఉంటాను. నీ బలహీనతల్లో నేను తోడుగా ఉంటాను. నీ సమస్యల్లో నేను నీకు తోడుగా ఉంటాను. నిన్ను నేను విడవలేదు. ఇదిగో నీ కొరకు పరమలో పరమందున్న మహిమను వదిలిపెట్టి నేను భూలోకానికి వచ్చాను. ఎవరి కోసమో తెలుసా? నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి నీ కోసము నేను వచ్చానని ఆయన ఉదయకాలం నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, యేసయ్య మనకు ఎల్లవేళలా తోడుగా ఉన్నాడని ధైర్యం తెచ్చుకుందాం. యేసయ్య ప్రతి పరిస్థితిలో మనతోనే ఉన్నాడు. కానీ మనమే ఆయన కనుగొనలేకపోతూ ఉంటున్నాం. ఒక కన్యక కుమారుని కనింది, ఇమ్మానుయేలు ఆయన. హల్లెలూయా. ఆయన బహుమతిగా దేవుడు మనకు ఆయన ఇచ్చాడు. క్రిస్మస్ అంటేనే ఎంతో మంది బహుమతులను ఒకరికొకరికి ఇచ్చుకుంటారు. కానీ నిజమైన క్రిస్మస్ ఏమో తెలుసా? తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసును మనకు బహుమానముగా ఇచ్చాడు. ఆ ఇమ్మానుయేలుని ఇచ్చాడు, ఆ క్రీస్తునిచ్చాడు, ఆ యేసునిచ్చాడు. ఆయన మనతో ఉన్నాడు. మనల్ని విడవకుండా, ఎడబాయకుండా, నిత్యము కునకకుండా, నిద్రపోకుండా కాపాడుతూ మనకు ఆయన సహాయము చేస్తూ ఉంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఒంటరిగా ఉన్నావని బాధపడుతున్నావేమో, ఈ రోజు నుంచి నీ బాధను పక్కన పెట్టు. నీకు ఇమ్మానుయేలు దేవుడు తోడుగా ఉన్నాడు. నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నీ చదువులో, నీ ఆత్మీయమైన జీవితంలో, నీ కుటుంబంలో, నీ ప్రతి పరిస్థితిలో ఇమ్మానుయేలు దేవుడు ఎల్లవేళలా నీకు తోడుగా ఉన్నాడు. ఈ మానవాళిని రక్షించుటకు, కాపాడుటకు, విడిపించుటకు, బాగు చేయుటకు, విమోచించుటకు, బలపరచుటకు, ధైర్యపరచుటకు ఆ ఇమ్మానుయేలు దేవుడు అందరికీ తోడుగా ఉండి నడిపించి వాళ్ళని బలపరుస్తూ ఉంటున్నాడు. హల్లెలూయా. ప్రపంచవ్యాప్తంగా పండుగను చేసుకుంటారమ్మా.
యేసు ఏమని తెలియకోకుండా, యేసు ఎందుకు వచ్చాడనే సత్యాన్ని తెలుసుకోకుండా ఎంత పండుగను ఆచరిస్తే అది వేస్టే. మనం పండగంతా చేసి దానిలో యేసు లేకపోతే ఎంత అవమానకరము కదా. క్రీస్తును కలిగిన వారిగా, క్రీస్తుతో పాటు క్రీస్తును ఆరాధించే వారిగా, క్రీస్తును ఘనపరిచే వారిగా, క్రీస్తును మహిమపరిచే బిడ్డలుగా మనం ఉండాలి. ఈ త్యాగాలు చేయడానికి వచ్చిన యేసయ్యని పక్కన పెట్టేస్తున్నామా? ఈ యొక్క గొప్ప భాగ్యాన్ని మనకిచ్చిన యేసయ్యని మనం పక్కకు పెడుతున్నామా? ఒక్కసారి ఆలోచించుకొని మన హృదయాలను త్రిప్పుదాం, యేసు వైపుకు త్రిప్పుదాం. యేసయ్యా నీకు స్తోత్రమయ్యా, యేసయ్యా నీకు స్తోత్రమయ్యా. ఇదిగో ప్రభువా, నువ్వు నా మా కొరకే వచ్చావని, నా కొరకే వచ్చావని, నన్ను బాగు చేయడానికి వచ్చావని, నన్ను విడిపించడానికి నువ్వు వచ్చావని, నన్ను నువ్వు పరిశుద్ధుడిగా వచ్చావని, నువ్వు పవిత్రుడిగా వచ్చావని, ఇదిగో తండ్రి నాకు తెలియడానికి తెలియజేయడానికి ఈ సమయాన్ని నువ్వు ఇచ్చావయ్యా, నీకు స్తోత్రం అని చెప్తామా? నశించిపోతున్న మనల్ని వెతికాడు, వెతికాడు, వెతికాడు. మనం ఏ ఊబిలో ఉన్నామో, ఏ పాపంలో ఉన్నామో, ఏ అక్రమంలో ఉన్నామో, ఏ గుంటలో ఉన్నామో మనల్ని చూసి నశించిన నశిస్తున్న మనలను వెదకి వెతికి వెతికి ఆయన రక్షించుకున్నాడు. రక్షించుకొని తన బిడ్డలుగా మనల్ని స్వీకరించాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం చెల్లునుగాక. మనకు బోధించడానికి వచ్చాడమ్మా. సత్యవాక్యమును సత్యమార్గమును తెలియపరచడానికి యేసయ్య లోకానికి వచ్చాడు కదా. మరి మనకు బోధిస్తుండగా మన పెడచెవిన పెడితే ప్రయోజనమేమి? ఆయన మనకు నేర్పుతూ ఉన్నాడు, బోధిస్తూ ఉన్నాడు, మనతో మాట్లాడుతున్నాడు అనుదినము వాక్యము ద్వారా మనకు బోధించి అనీతి మార్గంలో నడవండి అని ఆయన మనకు చెప్తూ ఉన్నాడు కదా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన పాపాలు మనము తెలిసి తెలియక చేసిన ప్రతి పాపమును, మనము చేసిన ప్రతి పాపాలను ఆయన రద్దుపరిచాడు, కొట్టివేశాడు. నీ పాపాలు నేను జ్ఞాపకము చేసుకుని ఇదిగో నా రక్తముతో నేను కడుగుతున్నాను అని ఉదయకాలం అంటున్నాడు కదా. మరి అట్టి దేవుని ఆరాధించడం నువ్వు మర్చిపోతావా? అతి అట్టి దేవుని స్తుతించడం నువ్వు మర్చిపోతావా? నీ కొరకు నా కొరకు వచ్చాడమ్మా, నీ కొరకు నా కొరకే వచ్చాడు. ఒక్కసారి ఆయన వైపు చూద్దామా? దేవా, ఈ ఉదయకాలమున ప్రభువా, నువ్వు నా కొరకే భూలోకానికి వచ్చావని నేను తెలుసుకున్నానయ్యా. క్రీస్తులో మేము ఆనందించే భాగ్యాన్ని మాకు దయచేయి. క్రీస్తుతో మేము ఆనందించే భాగ్యాన్ని మాకు దయచేయ్యా. నీతో మేము సహవాసం చేసే భాగ్యాన్ని మాకు దయచేయి. నిన్ను కలిగి మేము పండగ చేసుకునే భాగ్యాన్ని మాకు దయచేయి ప్రభా. ఈ క్రిస్మస్ అన్ని క్రిస్మస్ లాగా కాక క్రీస్తును కలిగిన క్రిస్మస్ గా మేము ఆచరించడానికి మాకు సహాయము చేయని దేవుని వైపు చూస్తూ అడుగుదామా? నా ప్రియమైన వాళ్ళారా, ఈ క్రిస్మస్ యేసుతో మనం కలిసి చేసుకుందాం. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్, ఆమేన్.